ఓం శ్రీ మాత్రే నమః. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి రేపటి రోజున ఏం జరగ వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి? అనగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ అనగా ఆదివారం రోజు ఈ రాశి వ్యక్తులకి దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? రోజు దినఫలాల ప్రకారం వీరితో మీకు బంధం అనేది తెగిపోతుంది. అయితే ఎవరితో మీకు బంధం తెగిపోతుంది, వారితో ఎందుకు మీకు బంధం తెగిపోతుంది అనే అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళితే గనక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం దేవుడు రాసిన రాతలు అయినా సరే ఏవైనా మార్పులు చేర్పులు ఉండవచ్చేమో, కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మనకి బ్రహ్మంగారు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా జరుగుతుందండి. ఎందుకంటే మనం చూస్తున్నట్లయితే కనుక రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనసంతా కలవారై ఉంటారు. ఎందుకంటే ఈ రాశివారు చాలా అలాగే ఏదైనా సాధించాలి అనే పట్టుదలకు కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ఏదైతే పని మొదలు పెడతారో దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. రేపటి రోజున దినఫలాల ప్రకారం ఈ రాశి వారికి మీకు చాలా ఆప్తులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో మీకు మనస్పర్ధలు తలెత్తి మీ యొక్క బంధం తెగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. విరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా మీకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి స్నేహితులు ఎవరైనా వ్యక్తులు కానీ ఇలా ఎవరైనా సరే వారిలో ఒకరితో గొడవలు జరిగి చిన్న టాపిక్ కాస్త అది పెద్దగా మారి మీ యొక్క సమస్యలకి తలెత్తే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం అనేది కనిపిస్తుంది. బంధాల్ని కాపాడుకునే ప్రయత్నం అనేది చేయండి. అంటే ఇటువంటి పరిస్థితి ఉంది, దాన్ని ఖచ్చితంగా అదుపు చేయడం అనేది మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మీతో రూడ్గా మాట్లాడినా కానీ మీరు ఆవేశంగా ఉన్నప్పుడు కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం మానేసి మీ కోపము ఆవేశము కాస్త చల్లారినాక మీరు మనసు విప్పి మాట్లాడుకోండి. సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది. ఒకవేళ వారు కఠినంగా మాట్లాడుతున్నారని మీరు కూడా కఠినంగా మాట్లాడితే మాత్రం ఆ బంధం విచ్ఛిన్నమయ్యే అవకాశాలు ముఖ్యంగా ఉన్నాయి. మీ యొక్క బంధాన్ని మీరు కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు రాజీ పడడంలో ఏమాత్రమూ తప్పు లేదు. ఈ విషయాన్ని ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా గమనించాలండి. అలాగే ఈ రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే గనుక మీ వ్యాపారస్తులకి ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితంలో మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇది వరకు ఏ నిర్ణయం అయితే మీరు తీసుకోవడంలో కన్ఫ్యూజ్ అవుతున్నారో ఈ రోజు మీరు ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా మీరు తీసుకుంటారండి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, వ్యాపారాన్ని విస్తరించాలి అని అనుకున్న వారు కూడా దానికి సంబంధించి సానుకూలమైనటువంటి ఫలితాలను అయితే చూస్తారు. ఉద్యోగస్తులకి కూడా ఫలితాలు అనేవి అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఇదివరకు మీకు ఏవైతే సవాళ్లు ఉన్నాయో దానికి సంబంధించి అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ రోజు మీకు శ్రమకు తగినటువంటి ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పబడుతున్నాయి. అలాగే మీ ఉద్యోగాలు అంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ పై అధికారుల నుంచి మీకు మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నారో ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలను అయితే చూస్తారు. కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో ఎదురు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకి ఒక అవకాశం అయితే వారి ముందుకి రాబోతుందనే చెప్పుకోవాలి. కళలు, సినీ రంగం, సాహిత్యం ఇలాంటి రంగాల్లో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకి ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారనే చెప్పుకోవాలి. అలాగే మరికొంతమంది వాటిల్లో విజయాన్ని చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు సమయం అనేది చాలా అనుకూలంగానే ఉండబోతుంది. మీరు రాసే పోటీ పరీక్షలు మంచి ఉత్తీర్ణతను మీకు తీసుకువస్తుందనే చెప్పుకోవాలి. మీరు ఏవైతే పరీక్షలు రాయాలని అనుకుంటున్నారో వాటిని మీరు మంచిగా అటెండ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
కానీ ఎదుటి వ్యక్తులు మాట్లాడడానికి వీరితో వీరు చాలా గౌరవ అంటే గర్వంగా ఉన్నారు, వీరు మంచివారు కాదేమో అన్నట్లుగా అనిపిస్తారండి. కానీ వీరు వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. కానీ వీరు చూడటానికి చాలా గంభీరంగా పెద్దవారిలాగా కనిపిస్తారు. అందుకే ఎదుటివారు వీరు చాలా పెద్దవారిలాగా ఉన్నారు, వీరు మనతో మాట్లాడతారో లేదో, వీరు చూడడానికి గర్వంగా కనపడుతున్నారు అన్నట్లుగా ఉంటారండి. కానీ వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు ఉంటారు. వీరు ఎవరికి సమస్యలు వచ్చినా కానీ తోడుగా ఉంటారు.
ఈ రాశి వారు ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా దాన్ని సాధించి తీరుతారండి. ఎన్ని కష్టాలు వచ్చినా వాటికి ఎదురు నిలబడి కష్టాలన్నింటి కూడా అధిగమించుకుంటూ ముందుకు సాగుతారు. అలాగే ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలన్నీ కూడా చిన్నప్పటి నుంచి వీరిపైనే ఉంటాయి. అలాగే ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలని అధిగమించుకుంటూ పైకి వస్తారు. ఈ రాశి వారు కూడా ఎవరిని కూడా మోసం చేయరు. వీరు ఎవరికైనా సరే ఆపదలు ఉంటే మాత్రం ఖచ్చితంగా తోడు ఉంటారు. ఎవరికైనా సహాయం చేయాలి అనే దాంట్లో వీరు ముందుంటారు. అలాగే వీరి సహాయం ఎవరైనా సరే సహాయం చేయించుకుంటారు, కానీ వీరికి మాత్రం ఎవరు హెల్ప్ చేయరు. వీరు ఒక్కొక్కసారి ఏదైనా కష్టంలో ఉంటే మాత్రం ఎవరు కూడా వీరికి తోడు తోడు రారు. వీరి వెంటే ఉంటూ వీరిని మోసం చేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. వీరు ఎవరినైనా సరే చాలా మంచితనంగా చూస్తారు. అంటే ఎవరినైనా సరే నమ్మేసి ఎవరికైనా సరే హెల్ప్ చేయాలి, అంతా రావాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశికి చెందిన వారు చాలా అందంగా చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తారు. వీరు అలా చేయడం వలన వీరి సమస్యల్ని కొని తెచ్చుకున్న వారు అవుతున్నారు. కాబట్టి మీరు మాత్రం ఎవరిని కూడా తొందరగా నమ్మకండి. ఎందుకంటే
మీ మీ వెంటే ఉంటూ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తున్నారు. కాబట్టి మీరు మాత్రం ఎవరిని కూడా నమ్మకండి. అలాగే మీకు రేపటి రోజున ఒక సమస్య పోల్చి ఉంది. ఆ సమస్య ఏమిటి అంటే మాత్రం అది మీ జీవిత భాగస్వామి వలన కానీ, లేదంటే మీ స్నేహితుల వల్ల కానీ, మీ ఇరుగు పొరుగు వారి వల్ల కానీ, మీ కుటుంబ సభ్యుల వల్ల కానీ, ఇలా ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళే మీ మీకు సమస్యని తెచ్చిపెట్టే వాళ్ళు అవుతున్నారు. కాబట్టి రేపటి రోజున ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ విషయాలైనా సరే మీరు తొందరపడి అందరూ మన వాళ్ళే అని మాత్రం షేర్ చేసుకోకండి. ఎందుకంటే వారు మీ దగ్గర మీ మాటలు విని మీ పక్కకెళ్ళి మీ మీద చెడు చెప్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే రేపటి రోజున మీకు మీ జీవితంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చేసే పనిలో అయినా సరే మీకు ఎదురు దెబ్బ తగలవచ్చు. మీరు ఒకవేళ ఉద్యోగం చేస్తూ ఉండి మీ పై అధికారుల నుంచి మాట పడే అవకాశాలు ఉన్నాయి. అది ఏ విధంగా అంటే మీ తోటి ఉద్యోగస్తులు మీ పైన నిందలు మోపే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ తోటి ఉద్యోగస్తులతో మీరు కొంచెం రేపటి రోజున జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ విషయాల్లో అయినా సరే వారికి అన్నీ కూడా షేర్ చేసుకోకండి. ఎందుకంటే వారు ఏదైనా తప్పు చేసేసి అది మీ పైన మోపే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు రేపటి రోజున చాలా శుభ ఫలితాలు అందుకోబోతున్నారు. ఎందుకంటే విదేశాలకి వెళ్ళాలి అని ట్రై చేసేవారు రేపటి రోజున విదేశాలు అంటే శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త తగిన జాగ్రత్తలు చే చేపట్టాలి. అంటే మీరు అర్థం చేసుకునే విధంగా ఉండాలండి. మీకు ముందుగానే కొన్ని సూచనలు కనిపిస్తాయి, కానీ మీరు మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు. అలాగే రేపటి రోజున వృషభ రాశి వారు ఎవరైనా సరే ప్రయాణం చేసే అప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఒక వ్యక్తి పరిచయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తెలియని వ్యక్తుల్ని మాత్రం నమ్మకండి. ఎందుకంటే ముఖం ముఖం ఎరుగు లేకుండా ఎవరిని కూడా మీరు నమ్మకండి. అలా నమ్మడం వల్ల మీరు మోసపోయే అవకాశాలు కనబడుతున్నాయి. రేపటి రోజున మిమ్మల్ని అంటే ఏ సమస్యలు మీకు తలపెట్టాలి అంటే మిమ్మల్ని ఎట్లా కష్టపెట్టాలి, మీరు మోసపోతుంటే కానీ మీరు లేదంటే బాధపడుతుంటే వారు మిమ్మల్ని చూసి నవ్వుకోవడానికి ఎదురు చూస్తున్నారు. కాబట్టి అలాంటి సమస్యలు మీకు రేపు రోజున ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున మాత్రం మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా చేపట్టాలండి. మీరు ప్రయాణం చేసేటప్పుడైనా సరే, మీరు ఉద్యోగం చేసే చోటైనా సరే, ఇలా మీకు అలాగే ఒకవేళ వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారస్తులతో సహా మీ తోటి వ్యాపారస్తులతో లేదంటే మీ తోటి భాగస్వాములు అంటే వ్యాపార భాగస్వాములతో అయినా రేపటి రోజున తగిన జాగ్రత్తలు చేపట్టాలండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేయడానికి చూస్తున్నారు. కాబట్టి మీరు ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే రేపటి రోజున మీకు కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు చేపట్టాలి. అంటే డెబ్బై ఎనభై ఏళ్ళు పైబడిన ముసలి వాళ్ళు ఎవరైనా సరే, మీ తల్లిదండ్రులు కానివ్వండి లేదా ఇట్లా మీకు తెలిసిన వారు, కాబట్టి కాస్త మీరు ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అంటే మీరు ముందుగానే కొంచెం డాక్టర్ని సంప్రదిస్తే మీకు ఆ సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున కుటుంబంతో మీరు మంచి సమయాన్ని గడపడానికి ట్రై చేయండి. ఎందుకంటే కుటుంబంతో సమయాన్ని గడిపితే మీరు కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడపడం వల్ల మీకు కొన్ని సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మీరు ఇంట్లో ఉండి మీ కుటుంబంతో అంటే మీ తల్లిదండ్రులు కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, ఇలా మీ పిల్లలు కానివ్వండి, ఇలా సమయాన్ని గడపడం వల్ల మీకున్న కొన్ని సమస్యలు, ఎదురయ్యే సమస్యలు కూడా తప్పుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మీరు అలా ఉండడం వల్ల మీకు కొన్ని సమస్యలు దూరం అవటం వల్ల చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు కూడా రేపు శుభ ఫలితాలే కలగవచ్చు. అంటే మీరు పరీక్ష పోటీ పరీక్షలు ఏవైనా సరే రాసి ఉంటే వాటిల్లో మీరు రేపు మంచి శుభ ఫలితాలే పొందుతారని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకి మాత్రం రేపటి రోజున కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున మీరు తగిన జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా చేపట్టాలండి. ఎందుకంటే సలహాదారుల యొక్క సలహా తీసుకుని, అంటే మీ కుటుంబదారులు మీ కుటుంబ సభ్యులతో కానీ మీరు నమ్మి మేము మంచిగా నమ్ముతున్నాము అనుకునే వాళ్ళతో కొంచెం సలహా తీసుకుని మీరు ముందుకు నడిస్తే మాత్రం మీకు రేపటి రోజున అంతా శుభ ఫలితాలే కనిపిస్తాయి. కానీ ఎవరిని మాత్రం గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే గుడ్డిగా నమ్మడం వల్లే మీరు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున మీ జీవిత భాగస్వామి వల్ల మీరు కొన్ని సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి వారి మాట విని మీరు కుటుంబం యొక్క మాట విని మీరు వారి యొక్క మాట వల్ల మీరు నడుచుకోవడం వల్ల మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని కూడా నమ్మకండి. మీ కుటుంబ సభ్యుల యొక్క మాటనే నమ్మండి. వారు చాలా మీకు మీ మంచి కోరి మీకు సలహాలు ఇవ్వడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కానీ అనారోగ్య సమస్యల్లో మాత్రం కాస్త జాగ్రత్తలు చేపట్టాలి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు మీకు వచ్చినా కానీ తొందరగానే తొలగిపోతాయి. కాబట్టి అవి సమస్యల్ని కాస్త ముందుగానే కనిపెట్టి మీరు తగిన జాగ్రత్తలు చేపట్టడం వల్ల మీరు ఎక్కువగా బాధపడాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇంకా ఎవరైనా సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా రేపు సంతాన సమయంలో అంటే సంతాన విషయంలో కూడా మంచి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. మంచి అంటే కొన్ని మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున మీకు అంతా కూడా మంచిగా ఉండబోతుంది. కాబట్టి కొన్ని సమస్యలు అనేవి ఎదురవబోతున్నాయి. ఆ సమస్యల నుంచి మీరే తప్పించుకోవాలి. ఎందుకంటే అన్నీ కూడా అంత టైం బాగుందిలే అవే పోతాయి అనుకుంటే మాత్రం అవ్వదండి. ఎందుకంటే మీరు చేసేది మీరు చేయాలి, దేవుడు చేసేది దేవుడు చేస్తాడు. అలాగే రేపటి రోజున మీరు ఖచ్చితంగా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని ఆరాధించండి. నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు కలుగుతుంది. డబ్బు అంటే డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టకండి. డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి అనేది ధనమ ధనము అనేది మీకు చేతిలో నిలవదు. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టడం వల్ల ధనము అనేది మీ దగ్గర నిలవదు. కాబట్టి అవసరమైతేనే ధనాన్ని ఖర్చు పెట్టండి. అనవసరమైనప్పుడు మీరు కాస్త జాగ్రత్త పడాలి. అలాగే శివారాధన మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. వీలు కుదిరినప్పుడు శివాలయానికి వెళ్ళండి, శివునికి అభిషేకం చేయించుకోండి. లేదు మాకు కుదరదు అనుకునే వాళ్ళు మాత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. ఇలా చేయడం వల్ల మీకు అపారమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. మీకు ఉన్నటువంటి కొన్ని సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆ సమస్యలు కొంచెం దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మాత్రం ఇలా తప్పనిసరిగా చేసుకోండి. అలాగే కళ్ళు ఉప్పుతో కానీ ఒక నిమ్మకాయతో కానీ దిష్టి తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయడం వల్ల మీకు నరదిష్టి అనేది తొలగిపోతుంది. నరదిష్టి అనేది ఉంటుంది కాబట్టి అది తొలగిపోతుంది. రేపు.
సో చూశారు కదండి, మీరు ఇలా కనుక పాటించినట్లయితే మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దేవుడి యొక్క కటాక్షం మీకు ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. శివుడి యొక్క ఆరాధన మాత్రం మర్చిపోకుండా చేయండి.